ఈ రోజు వచ్చి మరొక ప్రాంక్ వీడియో తీయాలనుకుంటున్నాను. అది ఏంది అని అనుకుంటున్నారా? మొన్న మా కొడుకు వాళ్ళ లవర్ వచ్చేసి మా ఇద్దరి మీద ప్రాంక్ వీడియో తీసింది. మేమైతే బాగా టెన్షన్ పడ్డాము. ఇప్పుడు మా కొడుకు, మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి, మేము ముగ్గురం కలిసి తన మీద ఒక ప్రాంక్ వీడియో తీస్తున్నాము.
అదేందో స్టోరీ ఏంది అది?
నా లవరు, నా లవరు.
ఏ తమాషా చేస్తున్నావు బన్నీ? ఏడున్నావు ఒకసారి చెప్పు నువ్వు.
బరాబర్ తమాషానే చేస్తున్నా నేను. కుల్లాబాద్ చెప్తున్నా, నేను ఇష్టపెడుతున్నా. నేను నాకు ఇష్టం ఆ పిల్ల అంటే, నేను ఆ పిల్లని పెళ్లి చేసుకుంటున్నా.
ఏంటి బాబు అన్న?
ఆ పిల్లని పెళ్లి చేసుకుంటున్నా.
ఏంది బన్నీ? ఏంది? ఏం తమాషా చేస్తున్నావు నువ్వు?
ఏయ్.
కొంచెమైనా బుర్ర ఉందా నీకు?
ఆ ఉంది చెప్పు. లేదు, నిన్న మా ఇంట్లోకి ఇచ్చేసిన, మా ఇంట్లోకి ఇచ్చేసిన.
అసలు నీకు ఎట్లా చేయబుద్ధి, ఎట్లా చేయబుద్ధి?
నాకు మెంటల్ లేచింది అనుకో ఉరుకుతో ఇడికెళ్ళి మళ్ళా. నాకు మెంటల్ లేచింది అనుకో ఉరుకుతో ఇడికెళ్ళి మళ్ళా.
పుష్ప, పుష్పరాజ్.
సార్ నువ్వు రాయే నా ఇంటికి, అది ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా.
ఫస్ట్ చెయ్యి వదలన్నా, బరాబర్ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నా నాకు పిచ్చి
బరాబర్ అంటే ఏంది?
ఆ, ఏంది నీ పిల్లనా?
ఎవరు నా పిల్ల మళ్ళా?
ఆ, ఏంది నీ పిల్లనా?
ఎవరు నా పిల్ల మళ్ళా?
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ వెన్నెల. ఈ రోజు వచ్చి మరొక ప్రాంక్ వీడియో తీయాలనుకుంటున్నాను. అది ఏంది అని అనుకుంటున్నారా? మొన్న మా కొడుకు వాళ్ళ లవర్ వచ్చేసి మా ఇద్దరి మీద ప్రాంక్ వీడియో తీసింది. మేమైతే బాగా టెన్షన్ పడ్డాము. ఇప్పుడు మా కొడుకు, మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి, మేము ముగ్గురం కలిసి తన మీద ఒక ప్రాంక్ వీడియో తీస్తున్నాము. చూసి అందరూ ఎంజాయ్ చేసి ఒక లైక్ అయితే కొట్టి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మీ వెన్నెల.
ఎట్లా చేస్తాం తెలుసా ఫ్రాంక్? ఈరోజు హైలైట్ ఉంటుంది అనుకో. ఆ జోయ మీద అయితే మోడల్ చేసేస్తాం. అది నన్ను మొన్న మస్తు ఏడిపించింది. ఈమె వాళ్ళ ఫ్రెండే, నాకు ఆమెకి ఇబ్బంది కామన్ ఫ్రెండ్ ఈమె. ఈమె కూడా ఎట్లా చేస్తుంది చూడండి, మొత్తం దాన్ని ఏడిపించేద్దాం. గాయస్ అది పొద్దు నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. నా స్టోరీ చూసింది చూడండి, నా స్టోరీ చూసింది. అయినా కూడా నేను లేపుతలేను. పొద్దు నుంచి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు అది ఫోన్ చేస్తుంది నాకు తెలిసి. చూద్దాం దాని రియాక్షన్ ఎట్లుంటుందో. నా మీద చేపిస్తే మళ్ళీ ఎట్లుంటుంది గాయస్, మనం కూడా సినిమా ఇచ్చేద్దాం.
తను ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో చూడండి.
ఏం చేస్తుంది? హాయ్ గైస్, అదే ఫోన్ చేస్తుంది. హలో
హలో
జోయా చెప్పు జోయా.
ఏడున్నావు బన్నీ?
బయట ఉన్నా చెప్పే, బయట ఉన్నా చెప్పు.
ఏడున్నావు బన్నీ? ఏడా బయట చెప్పు ఒకసారి చెప్పు నాకు.
మా ఇంటి కింద ఉన్నా చెప్పే, ఏమైంది?
అదేందో స్టోరీ ఏంది అది? ఎవరు లవ్ చేస్తారు?
నా లవరు, నా లవరు.
సిగ్గుండాలరా.
ఏ తమాషా చేస్తున్నావు బన్నీ? ఏడున్నావు ఒకసారి చెప్పు నువ్వు.
బరాబర్ తమాషానే చేస్తున్నా నేను. కుల్లాబాద్ చెప్తున్నా, నేను ఇష్టపెడుతున్నా. నేను నాకు ఇష్టం ఆ పిల్ల అంటే, నేను ఆ పిల్లని పెళ్లి చేసుకుంటున్నా.
ఏంటి బాబు అన్న?
పిల్లని పెళ్లి చేసుకుంటున్నా.
ఏంది బన్నీ, ఏంది ఏం తమాషా చేస్తున్నావు నువ్వు?
ఏ
కొంచెమైనా బుర్ర ఉందా నీకు?
ఉంది చెప్పు. లేదు నిన్న మా ఇంట్లో ఇచ్చేసిన, మా ఇంట్లో ఇచ్చేసిన.
అసలు నీకు ఎట్లా చేయబుద్ధి, ఏంది బన్నీ?
ఏంది
అసలు నీకు ఎట్లా చేయబోతుంది? ఒకసారి నువ్వు లొకేషన్ పెట్టి, నేను వస్తున్నా. లొకేషన్ పెట్టు ఫస్ట్ నాకు.
మా ఇంటి కింద ఉన్నారా? లొకేషన్ ఎందుకు?
వస్తున్నాడు.
దెంగి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడండి గాయస్, వస్తుంది. తను ఎలా రియాక్ట్ అవుతుందో చూడండి.
ఏం చేద్దాం?
మ్యారేజ్ చేసుకుందాం.
అరే వస్తలేదురా, ఇల్లు తీసుకుందాం, ఇల్లు తీసుకొని మంచిగా సెటిల్ అయిపోదాం. ఏమంటావు?
ఓకే, నువ్వు ఎట్లా అంటే అట్లా.
మోడల్ అనుకో మొత్తం జోయాకైతే మండి పియాలి. మన భరత్లో మొత్తం వచ్చి డ్యాన్స్ ఆడాలి, అది అట్లా వేయాలి దాన్ని.
తనకి ఎంత కాలుద్దో.
కాడుడా చచ్చిపోతుందా ఇప్పుడు? ఏం లేదు,
అసలు ఇది ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇక్కడికి?
నేను కూడా కదా చూస్తున్నా కదా.
ఏం షో చేసావు చూడు.
చూద్దాం ఏం చేస్తా.
ఏంది నువ్వేందిరా?
నేను ఈడనే ఉంటా.
నువ్వేందిరా? ఏందిరా తమాషా?
బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్,
నేను మొగనే బాయ్ ఫ్రెండ్ అంటూ, నేను మొగనే బాయ్ ఫ్రెండ్ అంటూ.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానాలు చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తా సార్.
అమ్మ కూడా ఎప్పుడైనా పోయి అద్దాలు చూసినా మొక్కల మీద.
మన
నువ్వు చూసుకొచ్చుకో ఫస్ట్, నువ్వు చూసుకొచ్చుకో ఫస్ట్.
చూసుకున్నాం, బరాబర్ చూసుకున్నాం. పెళ్లి కూడా చేసుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, మీకు తెలియదా?
ఆ స్టోరీ ఏంది? మీరేంది? మీ అవతారాలు ఏంది? ఇక్కడ ఏంది పబ్లిక్ లో?
కావాలనే స్టోరీలు పెట్టినావు, నువ్వు చూడాలనే పెట్టినావు.
ఆ పిల్లవాడిని స్టోరీ పెట్టుకున్నాం, ఆ పిల్లవాడిని స్టోరీ పెట్టుకున్నా.
ఫస్ట్ చైతో నువ్వు ఎట్లా వేసినావు చీను?
తీయలేను బరాబర్ తీయ,
నేను తీయను, హగ్
ఫస్ట్ చైతీ బే,
తీయని.
చేసుకుంటా.
చైతి ఫస్ట్ ఇచ్చు, ఫస్ట్ వాడికి
ఫస్ట్
చెయ్యకు నువ్వు అర్థమై.
టచ్ చేయొద్దు, నేను టచ్ చేస్తా.
నువ్వు టచ్ చేయదు ఫస్ట్. పక్కరా నువ్వు, పక్కరా పక్కరా ఫస్ట్.
గల్లు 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 వదిలని చెప్పిరా.
ఏంది
నువ్వు ఎందుకు పట్టుకున్నావు అంటే పక్కన ఫస్ట్, పక్కన.
నా బాయ్ ఫ్రెండ్ నేను పట్టుకున్నా, నేను
బరాబర్ పట్టుకుంటది, బరాబర్ పట్టుకుంటది.
ఏంది బాయ్ ఫ్రెండ్?
పట్టుకుంటా, నేను హగ్ చేసుకుంటా, నీకెందుకు?
ఏంది బాయ్ ఫ్రెండ్?
మళ్ళా
నీకు మా దోస్తానా గుర్తు రాలేదా నీకు?
అయితే
గుర్తు కాదు మాకు.
దోస్తానైతే గుర్తుకు రాదు, లవ్వే గుర్తుకొస్తుంది.
గుర్తురాదా అసలు నీకు దోస్తాను? మస్తు
My love.
మా చెల్లి, మా అన్న, మా అందరికి, మా ఇంట్లో అందరికైనా ఎక్కువ చూసుకున్నాను నీకు. అట్లా మోసం చేస్తారు ఎట్లా వేస్తాను? ఎట్లయింది నీకు చేసే బుద్ధి?
ఓయ్ నా పిల్ల మీద చేయకు, అర్థమవుతుందా?
ఎట్లయింది?
నా పిల్ల మీద చేయకు, నా పిల్ల మీద చేయకు,
ఏంది నువ్వేంది? ఏంది నువ్వేంది?
నా పిల్లలే, నా పిల్ల మీద ఎందుకు చేస్తున్నావు?
ఉడుకున్నందుకు కానీ గట్టి గట్టిగా
బరాబర్ చెయ్యి, నా పిల్ల మీద చేయకు నువ్వు. పో నా పిల్ల మీద.
ఏం పిల్ల మేము చేయొద్దు.
నువ్వు తమాషాలు చేయనీకి వచ్చినావా?
ఆమలా my love, మేరే జాన్, మేరా జిగిరి, నీకు తెలియదు, మేరా జిగిరి నీకు తెలియదు.
నువ్వు తమాషాలు చేయనీకి వచ్చినావా? నువ్వు తమాషాలు చేయనీకి వచ్చినావా?
ఎందుకు వచ్చినావు వీడికి?
ఏం
ఏం జాను, ఏం లౌడాలు వస్తున్నాయి, తమాషలు తింటున్నారు మీ ఇద్దరు.
నువ్వు దూరం ఉండి మాట్లాడు ప్లీజ్, డిస్టెన్స్ మాకు జర ఫేస్ కావాలి, స్పేస్ స్పేస్.
దెంగేస్తా ఫస్ట్, వెళ్ళిపోను దెంగేస్తా, పక్కకి వెళ్ళిపో ఫస్ట్. నువ్వు ఫస్ట్ టైం పంపించు.
పంపియా నా పిల్లల్ని పంపిస్తా.
నేను ఈడనే ఉంటాను, నేను ఏడికి
నువ్వు
ఏ పబ్లిక్ తమాషలు వేస్తున్నావు
వెళ్ళాలి?
పబ్లిక్ అయితే నేనేం చేయాలి?
నువ్వేమన్నా?
నా పిల్ల
గలీజ్ అవుతారు పక్కన. ఫస్ట్ పెయ్యి పక్కన, ఫస్ట్ నువ్వు ఈ పక్క రాబే.
పెళ్లి చేసుకుంటే గలీజ్ ఎందుకు అవుతావు?
నేను రానే, నాకు అదంటే ఇష్టం, నేను దాని తడికే పోతా. నేను రానే, నాకు అదంటే ఇష్టం, నేను దాని తడికే పోతా.
ఫస్ట్ ఇడ్చడానికి ఎందుకు దాన్ని పట్టుకుంటున్నా?
ఇడువా
ఎందుకు అలా పట్టుకున్నా అర్థం కాలే.
బరాబర్ పట్టుకుంటా, బరాబర్ పట్టుకుంటా.
ఫస్ట్ ఇటు తమాషలు చేస్తున్నా మీరు, నాకు అర్థమైంది. ఫస్ట్
ఏంటండి తమాషానా?
ఏం మాట్లాడు చేసేది నువ్వు.
పెళ్లి చేసుకొని చూపియాలా? నువ్వు చేస్తున్నావు అని మేం కాదు, మీ లెక్క కాదు, మేము తమాషాలు చేయనీకి. నేను రియల్గా నేను సీరియస్ చెప్తున్నా జోయా, నాకంటే అది ఇష్టం. నిన్ను పటాంచింది కూడా దీన్ని పటాంచనీకే.
నువ్వు యూజ్ చేసుకున్నావు నువ్వు.
బరాబర్ చెప్తున్నా, నేను ఆడుకున్నా.
ఎట్లయిందిరా, ఎట్లయిందిరా నీకు యూజ్
కొట్టొద్దు
నువ్వు చెయ్యకు, నేను చెప్తున్నా కదా.
చేసుకున్న బదులు ఎట్లయింది? ఏ చెయ్యి ఫస్ట్ జరుగు, ఫస్ట్
కొట్టొద్దు
నువ్వు నా పిల్ల మీద
జరుగు, నీ అమ్మ
కొట్టొద్దని చెప్పినా కదా,
చేయకు,
ఫస్ట్ జరుగు.
కొట్టొద్దు.
నువ్వు నా పిల్ల మీద చేయకు జోయా.
ఏ పెంకిలోడి ఫస్ట్ జరుగు నువ్వు.
నువ్వు జరగకపోయి
తిట్టాకు, అర్థమవుతుందా? తిట్టాకు. నా పిల్ల నమ్మగా పెడితే నాకు మెంటల్ లేచింది అనుకో, ఉరుకుతో ఇడికెళ్ళి మళ్ళా. నాకు మెంటల్ లేచింది అనుకో, ఉరుకుతో ఇడికెళ్ళి మళ్ళా.
పుష్ప పుష్పరాజ్.
సార్ నువ్వు రాయి నా వెనకకి, అది ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా.
ఫస్ట్ చెయ్యి వదలన్నా, బరాబర్ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నా, నాకు పిచ్చి అనుకో.
బరాబర్ అంటే ఏంది అర్థమైందా?
ఒకోలే ఫస్ట్ ఫస్ట్ జరుగు, దెంగే నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి దెంగే.
ఏయ్ దూరం జర, దూరం పోయి.
నేను ఈడనే ఉంటా, నేను వెళ్ళాను. నేను ఎందుకు వెళ్ళాలి?
ఉంటాయి ఎవరు నువ్వు అసలు? ఎందుకు ఇట్లా వీడంతా పెడుతున్నావు ఎందుకు?
నా పిల్ల ఎవరు నా పిల్ల మళ్ళా, ఎవరు నా పిల్ల మళ్ళా, నా పిల్ల, నా పిల్ల.
ఏంది నీ పిల్లనా? ఏంది నీ పిల్లనా? నీ పిల్ల మధ్యలో నేను ఎరుపుకున్నా మధ్యలో, ఎరుపుకున్నా మధ్యలో.
రైట్,
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందు.
అదే ఎరుపుగాను X X is next అట్లుంటుంది మళ్ళీ మనతో.
X
అమ్మా ఇది ఎంగుతుంది నాకు.
నేను వాడుకున్నానే, నీకు అర్థమైతలే, నేను వాడుకున్నా, నిజంగా నేను వాడుకున్నా.
ఏం వాడుకున్నారా? వాడుకునకపోతే గుర్తురాలేదు నేను.
గుర్తు రాలేదేవో మీ రాకు నువ్వు, నాకు పిచ్చి తెంగిందనుకో సరసమాలు ఇప్పుడు పో తెంగి. నాకు ఇదంటేనే ఇష్టమే, నేను దీన్నే పెళ్లి చేసుకుంటా, బరాబర్ దీన్ని పెళ్లి చేసుకుంటా. నేను వాడుకున్నా, చాలా వాడుకున్నా నిన్ను, దెంగే ఇడికెళ్ళి వాడుకున్నా,
ఏంది ఇది? ఏం చేస్తున్నా మీకు అర్థమవుతుందా కొంచెమైనా?
వదిలే జోయా, నువ్వంటే తనకి ఇష్టం లేనప్పుడు వదిలేసాయి.
పబ్లిక్ లో గలీజ్ చేస్తున్నారు మీరు అంతా తెలుసా? పబ్లిక్ లో గలీజ్ చేస్తున్నారు మీరు.
బరాబర్ చేస్తా. నేనేం కాలేదు.
పెళ్లి చేసుకుంటున్నాం కదా, మేము ఎందుకు మీ
మా ఇంటికి పోదాం, మా ఇంటికి పోయి మాట్లాడబో.
ఏ రాను నేను మీ ఇంటికి ఎందుకు వస్తానే?
ఇంట్లో ఎందుకు?
మా ఇల్లు లేదా? మా చిల్లులు గది లేవా?
మీ ఇంటికి ఎందుకు వస్తాం?
బరాబర్ పోతా మేము మా ఇంటికి.
ఫస్ట్ నీ ముఖం, దరిద్ర ముఖం నాకు చూపి ఫస్ట్. ఇక్కడ నుంచి దెంగే.
నీ దర్దం మాకు చెప్పి
నీ ముఖం అద్దంలో చూసుకున్నాక నాకు చూపి, సరేనా?
మా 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 ఏమని చెప్పి తీసుకుంటా పగలదేంతో ఇద్దరు చెప్తున్నా.
అట్లుంటుంది మళ్ళీ మా పిల్లతో ఎట్లా నువ్వు
నువ్వు కొడతాను, మేము చూస్తా ఉంటామా?
అంత సీన్ లేవు నీకు.
ఏం కొడతాయే?
ఏ
నువ్వు
జోయా చేతులు గితులు చేసుకోకు.
తమాషా ఏమన్నా తమాషా
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
రాయబట్టుకుంటే భయపడాలి.
నువ్వేం చేస్తావు?
ఏం చూపేదే భేంగిలోడి?
ఏంది నువ్వు ఏం చూపించద్దు.
ఏంటి నా ఏరియాకి వచ్చి నన్ను ఎదిరిస్తున్నావా?
పోనీ బేబీ కొట్ట
నీ ఏరియా అయితే నువ్వు కొన్నావా? చూపి డాక్యుమెంట్స్.
ఏం కొన్నానా?
ఏంది
తమాషలు చేస్తున్నావు
నువ్వు నేను కాదు.
నువ్వు చేస్తున్నావు తమాషాలు, మేం కాదు.
దిగిందనుకో ఒకటేటు ఇద్దరిని బరాబర్ కింద పడతారు.
నువ్వు రాళ్ళకి లేవట్టకు
అసలు కింద పెట్టు. మేము కొట్టలేకనా? మేము కొట్టలేకనా?
చూసినా?
ఇద్దరం ఉన్నాం, నువ్వు ఒక్కదాని ఉన్నా.
బాయ్ కొట్టే కొట్టు నీ గుద్దల్లో కొట్టు నీ గుద్దల్లో
ఏయ్ పోనీ బేబీ బతకని 2 రోజులు. ఏయ్ పోనీ బేబీ బతకని 2 రోజులు. 2 రోజులు బతకని
ఇట్లా గల్లీ నుంచి పోగలనే మళ్ళా.
పోయి బతకవే, పో పోయి
చూసినా? 2 రోజులు నా పిల్ల నా మాట వింటది, అందుకే
దీని పేరు చెప్పుకొని 2 రోజులు బతుకుపో.
పో. అట్లుంటది మళ్ళా బన్నీ అంటారా బాబు. పో.
ఏంది బన్నీ?
ఏంది బండి అంటావు? నేను వాడుకున్నా, నీ కుల్లా చెప్తున్నా జోయ, నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలా? నిన్ను నేను వాడుకున్నా, నీ ఫ్రెండ్నే పెళ్లి చేసుకుంటా. ఇంతకన్నా క్లియర్ కట్గా నేను చెప్పలేను, అర్థమవుతుందా?
పెళ్లి చేసుకొని చూపిస్తా.
ఏంది ఇది? ఎందుకు అట్లా ఆడుకుంటున్నావు నాకు?
బరాబర్ నేను ఆడుకున్నా, నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆడుకున్నా, నేను వాడుకున్నా.
ఎందుకు అలా చేస్తున్నారు రా?
బరాబర్ ఇట్లనే చేస్తాను నేను.
ఎందుకు బన్నీ ఇది?
ఏంటి పని? నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను లవ్ చేసిందే మీ ఫ్రెండ్ కోసం. మీ ఫ్రెండ్ అప్పుడు వాళ్ళే, అందుకే నేను వాటాంచిన. ఏదో ఒకటి అప్పటిదాకా యూజ్ అండ్ త్రో పనికి వస్తుంది.
దండం పెడతా బన్నీ, ఇట్లా ఆటలు మాత్రం అస్సలు ఆడకు. అర్థం చేసుకో.
బరాబర్ నేను ఆటలు కాదు, సీరియస్ చెప్తున్నాను. అంటే నాకు ఇష్టం లేదు మీ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటా నేను. చెప్తున్నాను అంటే నాకు ఇష్టం లేదు మీ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటా నేను.
నాలో ప్రవహించే ఊపిరివే ఆవి.
నాకేం అర్థం కావట్లేదు.
అర్థం కాకపోతే నేనేం చేయాలి? అర్థం చేసుకో, అర్థం కాకపోతే
కాలు మొక్కుతా బన్నీ, కాలు కాలు మొక్కుతా.
నువ్వు కాళ్ళకి పట్టుకోకు.
అలా ఆడుకోవద్దు బన్నీ.
ఏ నిజంగా పోదాం, నాకు గుద్దల్దాం. నువ్వు పోతావా మేమే పోవాలా?
ఏంది బన్నీ మరి దారుణంగా ఆడుకుంటున్నా మీరు నాతోని?
మరి దారుణంగా నువ్వంటే నాకు ఇష్టం లేదు.
ఎందుకు అలా చేస్తున్నావు బన్నీ? నేనేం రీజన్ చెప్పు బన్నీ, రీజన్ చెప్పు.
రీజనా?
అట్టంటి నన్ను ఆగం చేసి హాయిగా ఉన్నవే.
ఏమో నాకు నువ్వంటే ఇష్టం లేదు, రీజన్ ఏం లేదు. నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఏం ఇష్టం లేదు బన్నీ, ప్లీజ్ బన్నీ, ఎందుకు అలా చేస్తున్నావు బన్నీ?
మళ్ళా
నువ్వు నాకు కావాలా బన్నీ,
నువ్వు నాకు వద్దు బన్నీ.
ప్లీజ్ బన్నీ, ప్లీజ్ అర్థం చేసుకో బన్నీ,
ఏ చేయదు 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 చేయదు
మౌన్ చెయ్యదులు,
బన్నీ ప్లీజ్ బన్నీ,
చేయదు
మౌన్ చెయ్యదు,
Bunny
తల్లి ధరణి నీ ఒడిలో దాసుకోవే, యముడే రమ్మని పిలుపాయనేమో.
please Bunny,
వదులని చెప్పినా
చేయదు ప్లీజ్
అర్థం చేసుకో
కదా.
వద్దు, చేయదు చేయదు చేయొద్దు చేయదు చేయొద్దు.
బన్నీ. ఏంది బన్నీ?
ఏడవకు, నువ్వు ఏడ్చినా నేను అంత కరిగేటోని అయితే కాదు.
వరదలో ముంచెల్లిపోతున్నవే.
నువ్వు ఏడు ఏమైనా చేసుకో, నేనైతే కరిగేటోని కాదు. నీలాంటి వాళ్ళని దునియా మందిని చూసినా నేను, అర్థమవుతుందా? నువ్వు అందులో ఒక ఎంటుక ముక్క అమ్మాయి
ఏంది బన్నీ?
మళ్ళీ ఏంది పని అంటావు మళ్ళా? నిన్ను వాడుకున్నానే చాలా. నువ్వు సావు,
చచ్చిపోతా బన్నీ నేను లేకపోతే.
చచ్చిపో. Your choice. Poison bottle నేను తెచ్చి నన్ను తెచ్చుకుంటావా?
ఫినాయిల్ తాగు బెస్ట్.
తాగు, డెటాల్ తాగు, ఇంకా మంచిగా ఉంటుంది.
అదే మాట మీద ఉండు, నేనేమో ఒకటి చేసుకుని చచ్చిపోతా బన్నీ.
అదే మాట మీద ఉంటా. చచ్చిపో చచ్చిపో, మర్జావు. ఇంకో భాషలు చెప్పాలన్నా ఫిట్, చచ్చిపో, ఏం కాదు. మేము నీ శవం మీద మేము పెళ్లి చేసుకుంటాం అంతగానం వస్తే. పో
నిన్ను వీడిపోనంది నా ప్రాణమే.
ఏంటి వెళ్ళు.
పో పో, మస్తు అయిపోయింది, పో ఇక పో, మస్తు అయిపోయింది నువ్వు. అర్థమవుతుందా? నీ ఓవరాక్షన్ ఇక్కడ పనికిరాదు. నా ముంగడ చూపించకు. పోతావా లేదా?
ఇంతగానం లవ్ చేస్తే ఇట్లా చేస్తా బన్నీ?
మేము ఇట్లనే చేస్తా.
కొంచెమైనా నీకుందా?
లేదు లేదు,
మైండ్ ఉందా? ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు బన్నీ నాతోని?
బరాబర్ ఆడుకున్నా, నేనే చెప్తున్నా ఆడుకున్నా.
నేను చచ్చిపోతే నువ్వు ఉండగలుగుతావా
ఊపిరినే నిలిపేది నీ ధ్యానమే.
బన్నీ?
ఉంటా మంచిగా హ్యాపీగా దీంతో ఉంటా.
నేను చూసుకుంటా బేబీ నిన్ను.
చూసినావా? అరే జాన్ అట్లా ఉంటుంది మళ్ళీ నా పిల్లతో.
నీ బాయ్స్ అంతా ఇంతేనా?
మా బాయ్స్ అని తింటే మీ గడసంత తొక్కమైన తొక్కలు మళ్ళా
ఎట్లా మోసం చేస్తే బుద్ధి అవుతుంది నీకు? నాకు అర్థం కాదు.
బరాబర్. చూసినావా? రేటర్న్ ఫోన్ కూడా వస్తుంది నీకు.
ఫ్రెండ్ బన్నీ,
ఫ్రెండ్ అయితే నేనేం చేయాలి?
చచ్చిపోతా బన్నీ నేను.
సావే మంచిగా అన్నిసార్లు చెప్తున్నా, చచ్చిపోతా చచ్చిపోతున్నా సావు.
బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా?
బెదిరియడం కాదు, నేను ఏమో చేసుకొని చచ్చిపోతాను.
మరి
నేను
చేసుకో.
నేను వాడితే గట్టిగా చెప్పు.
ఏమో చేసుకొని చచ్చిపోతాను నేను.
ఏదో నేను చెప్పిన ఆప్షన్స్ ఇస్తాను నీకు కావాలంటే. పాయిజన్ బాటిల్ తెచ్చుకో.
అరే నీకు అందుకే నా ఎక్కువ నా మీద ఇట్లే మోసం చేసావు నన్ను. నువ్వు కానీ గుర్తుపెట్టుకో, నన్ను మొట్ట గుడిపించాడంటే నిన్ను కానీ మొట్ట గుడిపిస్తాడు. లేకపోతే నా పేరు నేను తిప్పుకొని పెట్టుకుంటా.
అప్పుడు నేనే వస్తాను, నేనే
అర్థమవుతుందా? దోస్త్ అని చెప్పి తిరిగి చెప్తున్నా నేను నీకు.
తెలుసు,
అయ్యే నీ లెక్క మొదటి పట్టి మేరా జాన్ మేరా గుణకాయ్.
పెళ్లి చేసుకుంటా.
చాలా. ఏ బాధపడకు, నా కూతురికి నీ పేరే పెడతా, జోయా.
నో, నాకు నచ్చలేదు.
వద్దా?
ఏ దెంగేరా బాయ్, అవసరం లేదు నాకు.
వద్దంట.
నేను ఏమో చేసుకొని నేను చచ్చిపోతా.
చచ్చిపో, రియల్గా చచ్చిపోతావా? నీ అమ్మ మీద ఒట్టేసి చచ్చిపోతాను.
పోతా, నువ్వు చచ్చిపో. మమ్మీ నొట్టేసి చచ్చిపోతా, మమ్మీ నొట్టేసి చచ్చిపోతా.
అరే అరే
నిదురలో నా కూడా నీ పేరేనే తలిచా నా.
అవసరం లేదు,
చెప్తున్నా కదా, నిజంగా చచ్చిపోతావా?
చచ్చిపోతా బాయ్, నువ్వు చచ్చిపో.
చచ్చిపో.
నువ్వు విడిచిపెడితే నేను ఇంకేం చేయాలో, బతికి ఏం చేయాలి చెప్పు.
అరే ఓ చచ్చిపో. ఏ మీ దగ్గర పోతున్నా ఎట్లా?
అవసరం లేదు, పోతా చచ్చిపోతా.
ఏ ఆగ ఆగ ఆగు ఆగు.
ఏంది ఇప్పుడు దెంగే అవసరం లేదు.
ఏ ఆగు,
విషయం చెప్పాలి, ఆగు.
ఏంది
ఒక్క విషయం
ఒకసారి ఆగు.
ఏంది విషయం చెప్పాలి? ఏంది?
ఆపు, ఒక్క విషయం.
బండారా
నా బండి పైన చేయి పెట్టద్దు ఫస్ట్.
బండి అనేది
మేము పెట్టాం, మేమేం పెట్టాం, మేము
నా బండి పైన చేయి పెట్టద్దు ఫస్ట్. ఇది దూరంగా.
బేబీ, నీ బండి ఒకటి నా బండి ఒకట.
ఏంది బేబీ తమాషలు చేస్తున్నారా ఏంది మీరు?
తమాషానే
ఏంది చెప్పు.
నీకు చెప్తా.
చెప్పండి.
ఏ రాజా, నువ్వు మీరు లవరే.
చెప్పండి.
ఇగో చెప్పేది చెప్పేది ఇట్లనే ఉండు.
చెప్పు చెప్పేంది వదులు. వినిపిస్తున్నా ఇస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ తీను చేయి.
ఏ ఇట్రా బేబీ, ఏ ఇటు రాయే, చెప్పేది నువ్వు.
ఫస్ట్ నువ్వు చేయితి అన్నా చేయితి. ఫస్ట్ నువ్వు చేయితి ఇస్తూ చెప్పు. ఏం చెప్పు?
అంతేనా బేబీ, నా మీద లవ్ లేదా?
ఏం బేబీ తీ ఫస్ట్ నువ్వు చేయితి చెప్పు.
అరే సరే సరే. ఏ ఏమని ఏ ప్రాంకే తల్లిది.
చెప్పు. ఏం ప్రాంక్ తమాషలు ఇస్తున్నా మీరు ఏమైనా?
మళ్ళా మొన్న నా మీద చేపియలే, మర్చిపోయినావా? దింగ్ లంజోడుకులారనా?
లంజడుకులాగా ఏంది ఇదిరా? కెమెరా ఏడుంది?
ఇది ప్రాంక్. ఇది అటు ఇటు చూస్తే దొరకదు. గాడుంది చూడు, గాడ చూడు, గాడుంది, గాడుంది,
చుట్టూ వైపులు చూడు, వెతుకు.
ఏడుందిరా కెమెరా?
ఆడుంది, ఆగు ఆడుంది.
ఆ ఆటోలో ఉంది. ఎట్లుంది జోయా ప్రాంక్?
ఇట్రా రా మా ఛానల్
బాగుందా?
అరే నువ్వేంది బేటా ఎంతగానో మోసం చేస్తారా ఏమన్నా?
చెప్దుదా. నిన్న ఇంకొకరి అత్సం కూడా ఉంది తెలుసా, మా అమ్మది.
ఎవరది? ఏది మమ్మీ? ఏది మమ్మీ?
ఆటోలో కూర్చుంది చూడు, ఆడ ఆటోలో ఉంది చూడు, ఆడ ఆటోలో ఉంది చూడు, దేక్ ఉదర్ ఆటో మే దేక్, ఆడ ఆటోలో ఉంది.
Come mummy come.
అరే ఎంతగానో నన్ను చేసేది మళ్ళా నిజంగా చచ్చిపోతే ఏం చేస్తుంది చెప్పు
మళ్ళా అట్లుంటుంది మళ్ళా. ఏ నేను కూడా చచ్చిపోతుంది బేబీ. అగో మా అమ్మ వచ్చి దా అమ్మ.
మమ్మీ. ఏంది మమ్మీ ఇది?
జస్ట్ ఫన్ అన్నా.
దారుణం ఇది అమ్మ. ఏడు దాకా ఆటో దాక్కున్నారా మీరు?
ఎలా అనిపించింది నీకు?
అరే బోరాని అంటున్నా అసలు వేరే లెవెల్ ఉందిరా బాబు ఇది.
మళ్ళా నీ అమ్మ నువ్వు తీపిస్తే అట్లుంటే మేము తీపిస్తే ఎట్లుంటుంది కదా మమ్మీ?
అమ్మ తోడు చచ్చిపోతుంటే పోయాడు.
అట్లుంటుంది, మినిమం ఉంటుంది మేము తీపిస్తే
అంతే కదా. ఇందులో ఒకడు మిస్ అయ్యిండు భరతగాడు, వాడు కూడా దొరుకుతాడు ఏదో ఒక రోజు, వాడిని కూడా ఆడుకోవాల్సిందే ఖచ్చితంగా.
కదా మమ్మీ.
వాకైతే మస్తు ఆడుకుందాం అబ్బా, వేరే లెవెల్.
మీరు కలిసి మమ్మల్ని అడుగుతున్నారు
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రాంక్ వీడియో వచ్చేసి ఇది.
బోరాని అంటున్నా.
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసేది ఎలా ఉంటుంది అనేది చూపించాము ఒక ఫ్రాంక్ వీడియో ద్వారా. ఇందులో ఎటువంటి తప్పు అయితే తప్పుగా మేము చేయాలనుకోలేదు, ఎవరిని ఉద్దేశించి అయితే చేయలేదు ఈ వీడియో. నెక్స్ట్ వచ్చే నేను తీసే పార్ట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే వీడియో ఉంటుందో అది అందరికీ అర్థం కావాలని నేను గత 2 వీడియోస్, ఇది రెండో వీడియో తీసాను. ఖచ్చితంగా అందులో మా గురించి నేను తెలియజేస్తాను ఖచ్చితంగా. రేపు రిలీజ్ అవుతుంది ఆ video. Mee Vennela Vlogs, please like and share and subscribe, comment.
subscribe చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అందుకే నా ముందు రావాలా, అంతే కదా.
బాంచి కొట్టే మా మోడల్ ఇల్లు, మా మోడల్ ఇల్లు అందరు.
Thank you, thank you children.
Bye.